శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. కుంభరాశి వారికి ఏలినాటి శని ఆఖరు దశ. ఇంకొకటి ఏమిటంటే షష్టగ్రహ కూటమి కంటే ముందు శని సంచారము మందగమనుడు, చాలా నెమ్మదిగా వెళ్తాడు కాబట్టి ఒక్క నెల రోజులు, ప్రథమంగా ఉండేటువంటి నెల రోజులు చాలా కష్టకాలం అని చెప్పాలి. ఉదాహరణకు మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలలు బాగా ఇబ్బంది పడతారు. డబ్బుకి, తిండికి, అంటే ఎలా ఉంటుందంటే పనులన్నీ దగ్గరికి వచ్చాయి, ఇక మన వేళ్ళ చివర ఫింగర్ టిప్స్లలో ఉన్నాయి, వాటికి సంబంధించి పనులన్నీ కూడా కావాలి. ఈ క్రమంలో కొంచెం ఓపిక పట్టండి, తర్వాతి కాలం అంతా అద్భుతం. ప్రథమార్థంలో 2 నెలలు, ఏప్రిల్ మే 2 నెలలు, తర్వాతకంతా 10 నెలల పాటు క్లీన్ స్వీప్, అసలు మీరు పట్టిందల్లా బంగారం కావచ్చు. కానీ కొన్ని అనుకూలంగా అవుతున్నాయి కదా అని చెప్పి మనము మనకున్న అలవాట్ల వల్ల ఇబ్బంది పడొద్దు. ఇంకొకటి, మీకు బాగుంటే మీ ఇంట్లో ఉన్న వారికి ఏవైనా గ్రహస్థితులు ఇబ్బంది ఉంటే అది యజమాని అయితే మీకే ఇబ్బంది. ఈ పరంగా మీరు జాగ్రత్తగా చూసుకొని ఇంట్లో ఎవరి జాతకం బాగుంది, ఎవరి జాతకం బాగాలేదు, దానివల్ల ఎవరు ఇబ్బంది పడతారు, దానివల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోండి. పూర్తిగా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే డీటెయిల్గా మనం ఇంకా మీ జాతకంలో ఎలాంటి రెమెడీస్ తీసుకోవచ్చు, ఎలాంటి పనులు చేసుకోవచ్చు, లేదా ఎలాంటి హోమాలు చేసుకోవచ్చు, నెల నెల చిన్న చిన్నగా జరిగేటువంటి మనకు సంకటహర హోమాలు కానీ, చండీ హోమాలు కానీ నెల నెల జరిగేటువంటి వాటిలో పాల్గొని ఈ కష్టాలన్నింటి నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే స్నేహితుల వల్ల ఏవైనా ఇబ్బంది పడేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి కూడా ఎవరైనా స్నేహితులు కానీ, పిఆర్ఓస్ వల్ల కానీ, వాళ్ళ మిస్కమ్యూనికేషన్ వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారితో పాటు చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు, వారు చేసేటువంటి పనులలో ఏవైనా ఇబ్బంది రావడము, ఆకస్మికమైనటువంటి మార్పులు రావడము, దూర ప్రయాణాలు చేయడము, ఇలాంటి ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఈ యొక్క వీరికి ఉంది. రైతులు కూడా ఎన్నడూ దూర ప్రాంతాలు వెళ్ళని వారు, ఎన్నడూ కూడా వారు పుట్టి పెరిగినటువంటి ప్రదేశాల నుంచి అంత దూరం వెళ్ళని వాళ్ళు కూడా ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. పిల్లల దగ్గరికి వెళ్ళొచ్చు, వేరే దేశానికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వీలైనంత వరకు కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి.
ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా వివాహం జరిగే కాలం ఈ సంవత్సరం ఖచ్చితంగా వీళ్ళకి వివాహం అవుతుంది. జాతకరీత్యా ఏవైనా సరే అడ్డంకులున్నా, ఇబ్బందులున్నా, సర్పదోషాలున్నా వాటికి సంబంధించి పరిహారాలు చేయించేసుకోండి. ఎందుకంటే కాలం కలిసి వచ్చినప్పుడు వివాహం సంబంధించి అలాంటి దోషములుంటే దీర్ఘకాలికం వివాహం కాకుండా వెయిట్ చేయాల్సి ఉంటుంది. డైవర్స్లో ఉండేవాళ్ళు మళ్ళీ వివాహం చేసుకోవాలి అని చూసే వాళ్ళకి కూడా ఈ కాలం మంచిది. ప్రథమార్థం, ద్వితీయార్థం చాలా బాగుంది. ప్రథమార్థంలో మే వరకు మాత్రం ఎటువంటి పనులు చేయకండి. మే తర్వాత నుంచే ఏమైనా పనులు కూడా చేసుకోవడం మంచిది. అలాగే ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వారి పిల్లల దగ్గరికి ప్రయాణం చేయడము, దాని మధ్యలో ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు అని చెప్పాను. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో పూర్తిగా మీ జాతకం తెలుసుకొని మీకు దశ, అంతర్దశ, విదశలు ఎలా ఉన్నాయి, మీ లగ్నం నుంచి కేంద్ర కోణ స్థానాలు ఏ గ్రహ సంచారం జరుగుతుంది, గురువు ఏ స్థితిలో ఉన్నాడు, మారక దశలు ఏమైనా ఉన్నాయా, ఇలా ఎన్నో ఆస్పెక్ట్స్లో జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉండాలి. అలా ఉంటేనే మీ జాతకం గురించి డీటెయిల్గా తెలుసుకోవచ్చు. ఇక పంచాంగం అంటే ఏమిటి, అసలు ఈ యొక్క ఆదాయము వ్యయము అనేటువంటిది ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఫలితములు. స్వస్తి. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పంచాంగము అనంటే చాలామంది అనుకునేటువంటిది ఏమిటి అంటే, ఒక పంచాంగం చూసి చెప్తూ ఉంటారు పంతులు గారు, దాంట్లో ఆదాయము వ్యయము అని చెప్తున్నారు. అసలు ఈ పంచాంగం అంటే ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు, ఈ ఐదింటినీ కలిపితేనే దాన్ని పంచాంగము అని అంటారు. కాబట్టి ఈ పంచాంగంలో మీకు ఇప్పుడు ఉదాహరణకు ఆదాయం 2 వ్యయం 14 అన్నాం, లేదా ఆదాయం 8 వ్యయం 14 అన్నాం. అదేంటండి అని అంటే గత సంవత్సరంలో మీరు చేసుకున్న సేవింగ్స్ని ఇప్పుడు మీరు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీరు అప్పు చేసి కూడా ఇప్పుడు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీకు సంబంధించి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, పని చేస్తున్నారు అనుకోండి, ఆ పని చేసేటువంటి చోటు ఏదైతే ఉంటుందో వారు మిమ్మల్ని ఏదైనా ఒక వస్తువు కొనుక్కురమ్మని చెప్పి ధనం ఇచ్చారు, లేదు మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ కానీ లేకుంటే క్రెడిట్ కార్డు కానీ తీసుకొని దాన్ని పే చేయమన్నారు అనుకోండి, అప్పుడు అది మీ జీతంతో సంబంధం లేదు కదండి. కాబట్టి మీకు వచ్చే జీతం అదే, కానీ మీ ఆర్గనైజేషన్కి పెట్టే ఖర్చు మీద పెడుతున్నారు. కాబట్టి మన జాతకరీత్యా అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి పర్సనల్ జాతకరీత్యా వారికి గనక దశ బాగుండి, అంతర్దశ బాగుండి, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా బాగున్నాయనుకోండి, నిజంగా ఆయనకు వచ్చేటువంటి ఆదాయం జెన్యూన్గా వస్తుంది. ఖర్చు మాత్రం వారిది కాకుండా వారి ఆర్గనైజేషన్ది కానీ, వారి కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఉంటే అందరికీ సంబంధించింది కానీ ఇలా ఖర్చు పెట్టాల్సి రావచ్చు తప్ప, అయ్యో నాకు ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అంటే నేను అప్పే చేస్తా అని అనుకోకండి. మీకు ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువగా చూయించినా, లేదు ఆదాయానికి సమానంగా ఖర్చు చూయించినా ఆ ఖర్చు మీదే అవ్వాలని లేదు. టెక్నికల్గా చూసుకుంటే మీది కానీ మీ కుటుంబ సభ్యులది కానీ మీ ఏదైనా ఆర్గనైజేషన్ ఖర్చు కూడా మీరు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా మనం జాతకాన్ని ఒక కోణంలో చూడాలి. అలాగే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎలా చెప్తారండి, మా డేట్ ఆఫ్ బర్త్ టైము అనేది ఏదీ లేకుండా మీరు ఎలా చెబుతున్నారు అంటే, ప్రతి ఒక్క మనిషికి గోచార రీత్యా మాత్రమే పంచాంగానికి సంబంధించిన విషయాలు కానీ మాస ఫలితాలు కానీ మేము చెబుతాం. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా డీటెయిల్డ్గా పంపించవచ్చు. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.